ఆకాశానికి చిల్లు పడినట్లు ఢిల్లీ శివార్లో వర్షం కుమ్మేసింది. గురుగ్రామ్లో 12 గంటల్లో 13 సెంటీమీటర్ల వర్షం అల్లకల్లోలం చేసింది. వరద నీటికి రోడ్లు కొట్టుకుపోయాయి. పలుచోట్ల రోడ్లు రెండుగా చీలిపోయి భారీగా గుంతలేర్పడ్డాయి. దాంతో ఓ లారీ వెళ్లి అందులో పడిపోయింది. దాదాపు 10 అడుగుల లోతు గోతిలో లారీ ఇరుక్కుపోయింది. దాన్ని బయటకు తీసేందుకు సహాయక సిబ్బంది రంగంలోకి దిగారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు.
వర్షాలకు ఎన్నో చోట్ల పెద్ద ఎత్తున జనం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. గురుగాంలోనైతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఏకంగా రోడ్లే కుంగిపోతున్నాయి. మనం చూడొచ్చు ఏ స్థాయిలో ఇక్కడ ప్రమాదం జరిగిందనేది. ఒక లారీ ఏ విధంగానైతే లిక్కర్ తీసుకెళ్తున్నటువంటి లారీ ఇక్కడ ఎంత దారుణంగా పరిస్థితి ఉందనేది. నిజంగా చెప్పాలంటే ఇది ఎప్పుడు ఎక్కడ కూలుతుందో కూడా ఆ తెలియనటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి పొజిషన్ కూడా ఏ విధంగానైతే అక్కడ ఉన్నటువంటి రోడ్డు ఆ తర్వాత కిందికి ఎలా వెళ్ళింది ఏంటి అనేది కూడా మనకు కనిపిస్తుంది. రోడ్డుకు మొత్తం కూడా అంటే ఆ తారు ఏదైతే ఉందో అది మొత్తం లోపలికి పడిపోయింది. ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి ఒక నాలా కూడా ఉంది. నాలా సైతం కుంగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో లారీ మొత్తం ఇక్కడ లోపలికి పడిపోయింది. ఇప్పటి వరకు అంటే ఇంకా దీనికి సంబంధించి సహాయక చర్యలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. లోపల ఉన్నటువంటి లోడ్ ఏదైతే ఉందో దాన్ని ముందుగా అన్లోడ్ చేసి ఆ తర్వాత దీన్ని తీసుకెళ్లేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఓవరాల్ గా కూడా అంటే ఎంత లోతుకు ఒకవైపు ఇది దిగిపోయింది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే రోడ్డు నిర్మాణానికి సంబంధించి ఎంత మట్టిని చూడొచ్చు, ఎంతటి మెత్తటి మట్టి ఇక్కడ ఉపయోగించారు రోడ్డు నిర్మాణంలో. సో ఇటువంటి ప్రమాదాలు చాలా చోట్ల జరిగే అవకాశం ఉంది. సో అందుకే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి పదే పదే ఒకవైపు అటు ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్తూనే ఉంది. వర్షాలు మాత్రం ఇప్పటికే రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో 1-2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఢిల్లీతో పాటు ఎన్సీఆర్లో కనిపిస్తుంది. అందుకే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి పదే పదే హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సంజయ్తో కలిసి రాజు, NTV Delhi.